శ్రీకాళహస్తి దేవస్థానం పరిధిలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. చతుర్మాడ వీధుల్లో రెండు కోట్ల రూపాయలతో ఆధునిక లైటింగ్ సిస్టమ్కు భూమి పూజ, గిరి ప్రదక్షిణ రోడ్డు మార్గంలో కోటి రూపాయలతో నిర్మిస్తున్న తొమ్మిది విడిది మండపాలకు ప్రారంభోత్సవాలు నిర్వహించారు. శ్రీకాళహస్తిలో బొజ్జల కుటుంబం ముప్పై ఏళ్లలో చేసిన అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేయాలని, రెండేళ్లలో తాను చేసిన అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేస్తానని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రకటించారు. తాము చేసిన అభివృద్ధి పనులకు మరో వంద శిలాఫలకాలు ఆవిష్కరించాల్సి ఉందన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. శ్రీకాళహస్తి పట్టణంలోని చతుర్మాడ వీధుల్లో అండర్ విద్యుత్ కేబుల్ విధానం అమల్లోకి తీసుకురావడంతో విద్యుత్ స్తంభాలను పూర్తిగా తొలగింపజేసి వాటి స్థానంలో వీధి లైట్ల కోసం వాహన సేవలకు ఇబ్బంది లేకుండా ప్రత్యేక పోల్స్ ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలను ఏర్పాటు చేస్తున్నారు. సుమారు రెండు కోట్ల రూపాయలతో చేపట్టిన విద్యుత్ దీపాల ఏర్పాటు పనులకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు సంయుక్తంగా భూమి పూజ నిర్వహించారు. చతుర్మాడ వీధుల్లో ఏర్పాటు చేసే లైటింగ్ పోల్స్పై మోక్షం పొందిన మూగజీవుల పేర్లతో ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. కైలాసగిరి ప్రదక్షిణ మార్గంలో స్వామి అమ్మవార్ల విడిది కోసం తొమ్మిది విడిది మండపాలను కోటి రూపాయలతో నిర్మింపజేశారు. ఈ విడిది మండపాలను ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తాము చేసిన, చేపట్టిన వివిధ అభివృద్ధి పనులకు వరుసగా భూమి పూజలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నామని, రానున్న రోజుల్లో మరో వంద పనులకు సంబంధించి శిలాఫలకాలు ఆవిష్కరణ చేయాల్సి ఉందని, ఇదే తాము చేసిన అభివృద్ధికి నిదర్శనమని తెలియజేశారు. గత ముప్పై ఏళ్లలో బొజ్జల కుటుంబం శ్రీకాళహస్తికి చేసిన అభివృద్ధి ఏమిటో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గత రెండేళ్లలో తాము చేసిన అభివృద్ధి ఏమిటో శ్వేతపత్రం విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు, ఆలయ అధికారులు నూకరత్నం, శ్రీనివాసరెడ్డి, వెంకట సుబ్బయ్య, ధర్మకర్తల మండలి సభ్యులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
రాజులు ఏలిన రా కాళహస్తి రాజులు ఇద్దరు రాజులు ఏలినారు. ఆ రోజు వేసిన రోడ్లో దాని మీద రోడ్లు వేసుకుని వచ్చినారు. కనీసం పోల్స్ కూడా మాట్లా మార్చలేని పరిస్థితి. మనం దేవుని చుట్టూ నాలుగు వీధులు తిప్పేప్పుడు చేయి కూడా ఇరిగిపోయింది. ప్రతిసారి అదే జరుగుతుంది. దానికోసం అండర్ గ్రౌండ్ కేబుల్ తీసుకొని వచ్చినాం. దాదాపు పదిహేను కోట్లు పెట్టి టెంపుల్ తరపు నుంచి దాదాపు రెండు కోట్లు పెట్టి లైటింగ్ అన్ని కూడా నిజంగా ఒక్కొక్క వీధికి ఒక్కొక్క పేరు, భక్త కన్నప్ప, సాలిపురుగు, నావుపాము, ఏనుగు, ఇవన్నీ కూడా ఒక్కొక్క స్ట్రీట్కి ఒక్కొక్క లైటింగ్ వస్తూ ఉంది. అది కూడా త్వరలో ఒక పదహైదు నుంచి ఒక నెల లోపల లోపల పదహైదు రోజుల లైటింగ్ అంతా కూడా వస్తూ ఉంది.
పదహైదు రోజులు అయిపోయింది. పదహైదు రోజులు పదహైదు రోజులు
కాబట్టి ఇది కూడా కాళహస్తిలో డెవలప్మెంట్ అంటే ఏంది అనేది చేసి చూపించాలని మేం కావచ్చు, అదేవిధంగా మా చైర్మన్ గారు కూడా టెంపుల్ సంబంధించిన అన్ని కార్యక్రమంలో అసలు నాకు నేను చైర్మన్ గారిని అదే అడిగిన, ఏం సార్ రోజు ఇన్ని పెట్టకపోతే అంటే అన్ని పెడుతున్నా కూడా సాల్టంలో టైం అంటే మీరు ఈ ఈ కాళహస్తి చరిత్రలో రోజు మూడు నాలుగు శంకుస్థాపనలు ఏమన్నా చూసారా? ఈరోజు విడిది మండపం అంటే ఏంది? మనం ఉండేదానికి మనకి ఇల్లు ఉంది, ఆవులు ఎనువులకు కూడా ఒక ఇల్లు కడుతున్నాం.